జై తెలంగాణ. ముందుగా బీజాపూర్ హైవే వద్ద జరిగిన బస్సు ఆరు లారీ గుద్దిన సంఘటనపై మిర్జాగూడ వద్ద మరి తోకల శ్రీనివాస్ రెడ్డి గారు చేవెళ్ల చెల్లమ్మ అని ముద్దుగా పిలుచుకునే తెలంగాణ ప్రజలు మరి వారి మీద, వారి కుటుంబం మీద, మరి కార్తీక్ రెడ్డి గారి మీద కూడా ఆవక్కులు చెవక్కులు చేయడం సిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు ఇంకా పుట్టినవో లేదో తెలియదు, మీ నాయనని అడుగు చెప్తాడు. మీ నాయనకు రాజకీయం నేర్పించిందే ఇంద్రారెడ్డి కుటుంబం, అది ముందు తెలుసుకో. ఇంకా నువ్వు బచ్చగానివి, పిల్లగానివి, రాజకీయంగా మొన్న మొన్న వచ్చినావు. బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతున్నావు. ఆ రోజు మైలార్దేవ్పల్లి బీసీ ఉండే, కేటీఆర్ పుణ్యమా అని చెప్పి ఆ రోజు బీసీని కాస్త జనరల్ చేసి రాజకీయ భిక్ష పెట్టిందే K T R, B R S party, T R S party. అది గుర్తు తెచ్చుకో. ఈరోజు కేటీఆర్ మీదనే నువ్వు మాట్లాడుతున్నావు, మహామంత్రి అని మాట్లాడుతున్నావు. బరబ్బర్ తెలంగాణకు ఒక గాడ్ ఫాదర్గా, ఒక పులిలాగా ఈరోజు తెలంగాణనే ఒంటి చేత్తోటి పాలించి IT రంగాన్ని కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిందే కేటీఆర్, కేసీఆర్. అది గుర్తుపెట్టుకో. ఇంకా నువ్వు మాట్లాడుతున్నావు సబితమ్మ గురించి, కానీ ఆ మాట్లాడే ముందు ఆ వయసుకు విలువ నువ్వు ముందు ఆ వయసుకు విలువిచ్చి మాట్లాడు. ఎందుకంటే ఇంకా నువ్వు బచ్చగానివి, ఇంకా నీకేం తెలియదు. నువ్వు పది సంవత్సరాలు ఇప్పుడు చేసినావు ఏది కార్పొరేటర్గా. ఆమె హైవే గురించి ఎప్పుడో, ఇప్పుడు కాదు, ఎప్పుడో నీకు అసెంబ్లీలో మాట్లాడింది. యావత్ తెలంగాణకు అందరికీ తెలుసు ఆమె అసెంబ్లీలో మాట్లాడింది. నీకు కూడా చూపిస్తా సినిమా, చూస్తావా ఆమె మాట్లాడింది?
కానీ ఒకటి, మీరు పోతున్న రోడ్డు కానీ, నేను పోతున్న రోడ్డు కానీ, ముఖ్యమంత్రి గారు పోతున్న రోడ్డు కానీ, హైదరాబాద్ టు బీజాపూర్ రోడ్ అధ్యక్ష, మన్నెగూడ నుండి బీజాపూర్ వరకు కంప్లీట్ అయింది. ఈ రోడ్ కూడా శాంక్షన్ వచ్చి రెండున్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయింది. ఎన్నికల కన్నా ముందే ల్యాండ్ అక్విజిషన్ పదమూడు వందల కోట్లు పెట్టి ల్యాండ్ అక్విజిషన్ కూడా కంప్లీట్ చేస్తున్నాం. గౌరవ మంత్రి గారు ఇప్పుడు వచ్చినాక ఏదో ల్యాండ్ అక్విజిషన్ చేసినామని చెప్తున్నారు, అది కరెక్ట్ కాదనేది మీ ద్వారా గౌరవ మంత్రి గారు చెప్తున్నారు. వాళ్ళ అధికారులు తప్పుడు సంకేతాలు ఇచ్చి తప్పుడు సమాచారం ఇచ్చి ఉంటారు అధ్యక్ష. పదమూడు వందల కోట్లు పెట్టి అప్పుడే ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నాం. కానీ ఎందుకు ఆగింది అనేది, అక్కడ ఎంతమంది ప్రాణాలు పోతున్నాయనేది మనందరికీ తెలుసు అధ్యక్ష. రెండు రోజులకు ఒక యాక్సిడెంట్ అవుతుంది, ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి. ఎన్జిటీలో కేసు వేసిండ్రు అధ్యక్ష. ఎన్జిటీలో కేసు వేసినప్పుడు అధికారులు కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని స్టే వెకెట్ చేయించాలి అధ్యక్ష. మొన్న థర్టీన్త్ రోజు ఎన్జిటీలో కేసు ఉండింది, ఆ స్టే వెకెట్ అయ్యిందా, నిజంగా రోడ్డు మీరు స్టార్ట్ చేస్తున్నారా, వర్క్ స్టార్ట్ అయిందా, ఆ క్లారిఫికేషన్ కావాలి అధ్యక్ష. ఎందుకంటే ఊరికే చెప్పడం కాదు అధ్యక్ష. థర్టీన్త్ రోజు కేసు ఉండింది, అది వెకేట్ చేశారా, వెకేట్ చేస్తే ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తున్నారు, వెకేట్ అయ్యిందా అనేది మీరు చెప్పండి అధ్యక్ష.
ఎందుకంటే అది కరెక్ట్గా స్టార్ట్ కాలేదు అధ్యక్ష. నేను మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి కనీసం సైడ్ బంప్స్ అన్న క్లియర్ చేయండి, గడ్డితోని యాక్సిడెంట్ అవుతుంది అది తీయండి అంటే అది మాత్రమే క్లియర్ చేస్తున్నారు తప్పిస్తే రోడ్ స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష. అది స్టార్ట్ స్టార్ట్ కానే కాదు. ఒకవేళ నిజంగానే చెట్లు తొలగించడానికి ఇబ్బంది ఉందన్నప్పుడు చెట్లు లేని దగ్గరనన్నా రోడ్డు చేస్తామనన్నా క్లారిఫికేషన్ తీసుకొని ఎన్జిటి దగ్గర పర్మిషన్ తీసుకుని స్టార్ట్ చేయాలి అధ్యక్ష. మీకు తెలుసు అధ్యక్ష ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. దయచేసి ఆ రోడ్డు మీద క్లారిఫికేషన్ అని గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
అసెంబ్లీలోనే మాట్లాడింది ఏది బీజాపూర్ హైవే గురించి ఎప్పుడు ప్రారంభిస్తారని చెప్పి. అంతకన్నా ముందే శాంక్షన్ అయింది అది, నీకు తెలియదు. ఇంకా మీ కొండ విశ్వేశ్వరరెడ్డిని అంటే గెలికితే నీకు చాలా రోషం వస్తుంది. కొండ విశ్వేశ్వరరెడ్డి దగ్గర వాళ్ళంటే నీకు కూడా అపాయింట్మెంట్ కావాలి. మేము రైల్వే గేట్ గురించి మేము పోతే మీ కార్యకర్తలే, మీ లీడర్లే అరే వాని దగ్గరికి ఎందుకు పోతారు, వాడు అపాయింట్మెంట్ ఇయ్యడు వాడు అని మాట్లాడిన వ్యక్తులు మీరు. మేమన్నా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు అంటాం, ఎంపీ గారు అంటాం, మీ కార్యకర్తలే మీ కార్యకర్తలే ఏ వాడు అపార్ట్మెంట్ ఇడైనా పోతే జల్ది రాడన్నా అని చెప్పి మీ కార్యకర్తలే చెప్పిన రోజులు ఉన్నాయి. నిన్ను ఒకసారి కూడా మీ వాళ్ళ ఇంటికి పోతే బయటికి పోమని గెట్అవుట్ అని చెప్పింది కూడా నీకు సోయి ఉండాలి. నీకు అదన్నా యాదుందో లేదో యాద్ పెట్టి యాద్ చేసుకో, ఎప్పుడన్నాడో గుర్తు చేసుకో మంచిగా. కనీసం ఈడ స్థానికంగా నువ్వు రెండుసార్లు గెలిచినావు, పది సంవత్సరాలు అవుతుంది, కనీసం సోయి లేదు నీకు. దేని గురించో తెలుసా? మైలార్దేవ్పల్లి డివిజన్ గురించి నీ నీ ఒక్క డివిజన్ గురించి సోయలేదు. ఆమె తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఒంటి చేతితోటి అందరి మంత్రులతోటి అందరి ముఖ్యమంత్రులతోటి ఎంతో మంచిగా ఉండి అందరి మంత్రులతోటి శభాష్ అనిపించుకున్న సబితమ్మ సబితమ్మ ఆమె గురించి మాట్లాడనీకి నీకు ఇంతనన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. మీ నాయన అడుగు వాళ్ళ కుటుంబం గురించి నీకు నీకు తెలియదు. ఇంకా నువ్వు పుట్టలేదు అప్పుడు, నువ్వు అప్పుడు పుట్టలేదు. నీ వయసు ఎంత ఉంటుంది? ఇంత ముప్పై రెండో ముప్పై మూడో ఉంటుంది. ఆమె నలభై ఏళ్ళు అన్నావు కదా, నలభై ఏళ్ళు అన్నావు కదా, అంతకుముందు నుంచే ఇంద్రారెడ్డి ఇంద్రారెడ్డి మీ ఇంటికి వస్తే మీ నాయన ఏం చేస్తున్నానో అడుగు. నేను వ్యక్తిగతంగా మాట్లాడతలేను, రాజకీయంగా మీ నాయనకు ఇంద్రారెడ్డి కుటుంబమే తెచ్చింది. ఈరోజు గుర్తింపు ఉన్నదంటే ఇంద్రారెడ్డి తరఫు నుంచే మీ నాయనని గుర్తుపడతారు. అది తెలుసుకొని మాట్లాడు. వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఎవరి దగ్గర మార్కులు కొట్టేసి నాకు టికెట్ టికెట్ ఇప్పిస్తాడని చెప్పి సంకలు ఎగరేసుకొని తిరగొద్దు, గుర్తుపెట్టుకో. కనీసం ఈడ ఎంత ఇబ్బంది అవుతుంది సాయిబాబా నగర్ నుంచి రైల్వే గేట్కి రావాలంటే, శివరాంపల్లి రైల్వే గేట్కి రావాలంటే ఎన్నోసార్లు ఎన్నోసార్లు పేపర్లో రావడం జరిగింది. అన్నిట్లో కట్టెల మండిని తీసేయండి తీసేయండి అంటే ఆడ మీరు కమిషన్లకు కక్కుర్తుపడి, మీరు నాయకులు ఈడ గెలిచిన నాయకులు పైసలకు కక్కుర్తుపడి వానికి వెన్నుగాస్తారు. మీరు తీపియండి, అది చేత కాదు. ఆడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, అది చేత కాదు. ఎవరో అన్నారని చెప్పి ఏదో మాట్లాడినారని చెప్పి ఆ రోజు ప్రతి ఒక్కరికి పిల్లలు పోయిన ఆక్రోశము అది ఉంటుంది. చలో వచ్చినప్పుడు అందరు మీరు కూడా వస్తే ఎంతోమంది అడగరా నిన్ను, నేను అడగరా ఎడా మోరీలు బాగా చేయి, నీకు ఓట్లు వేసినాం గెలిపించినాం, ఏం ముఖం పెట్టుకొని వచ్చినాం అనరా ఎడా?
కాలి ఏది పూలదండలేసి బ్యాండ్ కొట్టి పంపిస్తారు అనుకున్నావు? ఖబర్దార్ చెప్తున్నా, ఇంకోసారి బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ, బీఆర్ఎస్ వ్యక్తుల గురించి కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ, సబితమ్మ, కార్తికన్న are KTR, KCR గురించి ఇట్లా మాట్లాడితే మాత్రం బీఆర్ఎస్ కార్యకర్తలు తరిమి తరిమి కొడతారు, గుర్తుంచుకోను చెప్తున్నా. ఎందుకంటే చలో మా మధ్యలో ఉండే వ్యక్తి అని చెప్పి మీకు మర్యాద ఇస్తాం, ఆ మర్యాద ఉంచుకో, ఆ మర్యాద ఉంచుకో. నీకు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ నీకు భిక్ష పెట్టింది, అదన్నా ఇంగిత ఇంతనన్నా ఉండాలి మీకు. అరే ఈరోజు నా రాజకీయ జీవితాన్ని నాకు ప్రసాదించిందే టీఆర్ఎస్ పార్టీ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజు ఆ రోజుల్లో ఏం జరిగిందో మాకు కూడా ఎరక. మరి మొన్న కొండేశ్వర రెడ్డి గెలిచిండు ఎంపీగా, ఫస్ట్ ఆయన కూడా రాజకీయ భిక్ష పెట్టింది కూడా బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. అది కూడా ఆయన ఆయన అడుగు ఏ పార్టీ నుంచి గెలిచిండో, ఎట్లకెళ్ళి వచ్చిండో. ఈరోజు నేను ఇంకోటి చెప్తున్నా, మొన్న గెలిచిండంటే కూడా బీఆర్ఎస్ తోటి గెలిచిండు, మొన్న బీజేపీతో బీజేపీ గురించి గెలిచిండు. ఆయనకు మాట్లాడిన అవగాహన ఉండదు. ఏడబోదు చిరాకులు పరాకులు, అరే ఈయన ఎట్లా గెలిపించుకున్నామా అని చెప్పి మీ కార్యకర్తలే నెత్తి కొట్టుకుంటారు. అరే ఎన్నిసార్లు పడినా గుర్తుపట్టను అంటారు. అరే నేను మనసులో నన్ను గుర్తుపట్టు, నిన్నను గుర్తుపడతాడా లేదు చూడు ఒకసారి పోయి. ఏమో ఇంటికి వచ్చినప్పుడే శ్రీనివాసరెడ్డి అరే అన్న అనుకుంటాడేమో, వాడు బయటకు పోయినప్పుడు ఇట్లా గుర్తుపడతాడా లేదో తెలుసుకో ముందు. నాకైతే మీ కార్యకర్తలే మీ నా మీ ఎంబడి తిరిగేటోళ్ళే చెప్తారు, గుర్తుపట్టరన్నా ఆయన దగ్గర పోతే అపాయింట్మెంట్ ఇయ్యడన్నా అని అంటారు. తోకల శ్రీనివాసరెడ్డి గారు మరో విషయం మీకు చెప్తున్నా, ఎన్జిటి చెన్నై ఆఫీస్కి స్వయంగా కార్తికన్న పోయి మాట్లాడి రావడం కూడా జరిగింది. అది మీకు ఇంకా తెలుసో తెలియదు. ఎన్నోసార్లు పోయి వచ్చిండు, కోర్టు కేసులో ఉంటే కూడా ఆడ పోయి మాట్లాడి వచ్చిండు. ప్రతి చిన్న ఏ చిన్న యాక్సిడెంట్ అయినా కానీ ముందు స్పందించేది వాళ్ళ కుటుంబమే. వాళ్ళు పోయి మాట్లాడించి పరామర్శించి హాస్పిటల్ తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు కల్పించేది ఆ కుటుంబమే, గుర్తుపెట్టుకోను. ఒక చిన్న విషయం చెప్తా మీకు. కార్తీక్ రెడ్డి గారు మీ హోదా ఏముంది, ఏ హోదాతోటి మాట్లాడుతున్నారు అని చెప్పి చిన్నపిల్లలాగా మాట్లాడుతున్నారు చూడండి. ఆయన బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి జాతీయ మీడియా అధికార ప్రతినిధి, ఇంకోటి Rajendra Nagar B R S party incharge అధిష్టానం నిర్ణయించింది, అది గుర్తుపెట్టుకో. కానీ చిన్నపిల్లలాగా ఏదో మాట్లాడుతున్నా మీడియా ముందు నోరుంది కానీ ఆవాకులు చేవాకులు మాట్లాడితే మాత్రం బాగుండదు. నువ్వు రెండు పర్యాలుగా కూడా కార్పొరేటర్గా గెలిచినావు, గెలిచినాక కూడా నిన్ను మైలార్దేవ్పల్లి డివిజన్లోనే నేను సరిగ్గా గుర్తుపట్టరు. మా బాబులరెడ్డి నగర్లో బృందావన్ కాలనీ ఏ కోనే జారా కోనే కోనే అంటారు. మా ముంగటనే జరిగిన విషయం మేము చెప్తున్నా. అంతా నీకు గుర్తుపట్టలేరంటే నువ్వేం పని చేస్తున్నావో అందరికీ ఎ- ఎరికైపోతుంది. ఇంకోటి, కార్తీక్ రెడ్డి కుటుంబం ఎట్లుంటుందంటే రెండు రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రంలో ఆమె మంత్రిగా పనిచేసిన అవగాహన ఉంది, మరి అందరితోటి సన్నిహితంగా ఉన్నది. వాళ్ళని, ఆ కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబంలో చిన్న పిల్లలతో సహా మొత్తం రెండు రాష్ట్రాలలో గుర్తుపట్టని వ్యక్తి అనేటోడు లేడు. వాళ్ళ కుటుంబం గురించి నేను చెప్పాలని మేము చెప్తే బాగుండదు, కానీ మీ నాయన అడుగు ఒకసారి ఇంట్లో కూర్చో, ఇంట్లో కూర్చొని నాయన ఏమేమి జరిగింది నేను పుట్టకన్నా ముందు అది జర చెప్పవా అని చెప్పు, మీ నాన్ననే చెప్తాడు. రియల్ ఎస్టేట్ విషయానికి వస్తున్నారు మీరు. మీ గురించి మీ గురించి నేను మ- పదే పదే చెప్తున్నా, మీ గురించి ఈ మైలార్దేవ్పల్లిలో మొత్తం ఏడనన్నా కనుక్కోండి, రియల్ ఎస్టేట్లా మొత్తం మీరు నాశనం పట్టించి మీరు దోచుకున్నారు అందరివి. ఐదు ఐదు రిజిస్ట్రేషన్లు, ఆరు ఆరు రిజిస్ట్రేషన్లు ఒక్కొక్కరి పేరు మీద చేసినది ఉన్నారు మీరు. మీరు ఆ రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడుతున్నారు. మీ కుటుంబం బాగుపడ్డదే రియల్ ఎస్టేట్లో అందరిని ముంచి మోసాలు చేసి మీరు బాగుపడ్డారు. ఇంకోటి మాట్లాడతారు, చాలామంది మాట్లాడతారు మీ గురించి, మాకు తెలుస్తుంది ఎవరెవరో మాట్లాడతారు. అడుగు ఒకసారి పోయి మీ కార్యకర్తలు ఉన్నాడు మా గురించి ఏమనుకుంటున్నారో బయట అని చెప్పి ఒకసారి మీ వాళ్ళని అడుగు. అలా మేము చెప్తే బాగుండదు, కానీ మీ వాళ్ళని అడుగు, తెలుస్తుంది మీకు. నువ్వు ఎన్నో చదువుకున్నావు, ఎన్నో లండనో విండనో ఎన్నో చదువుకున్నట్టున్నావు. అప్పుడు చదువుకున్నప్పుడు వీసా ఇచ్చి ఇప్పించి దొరికొచ్చిందే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. ఆ వీసా మీదనే నువ్వు వచ్చి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీలో టికెట్ తీసుకొని కేటీఆర్ పుణ్యాన ఆయన దయ వల్లనే కార్పొరేటర్ అయినావు. లేకుంటే నిన్ను ఏడ దెక్కుతురు, ఎవరు దెక్కుతురు, మిమ్మల్ని ఎవరు గుర్తు పట్టరు ఆడ. అది గుర్తుపెట్టుకో. ఒకళ్ళ ముందు ఒకళ్ళ మీద నింద వేసేటప్పుడు, ఒకళ్ళ ము- మీద ఏలైతే చూపేటప్పుడు నాలుగేళ్ళు మనకు చూపిస్తాయని చెప్పి అది కూడా గుర్తుపెట్టుకోను. ఇంకోసారి పిచ్చి పిచ్చి వాగుడు కేటీఆర్ మీద కానీ, కేసీఆర్ మీద కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కానీ, సబితా ఇంద్రారెడ్డి కుటుంబం మీద కానీ, కార్తీక్ అన్న మీద కానీ అవాకులు చెవాకులు చేస్తే మైలార్దేవపల్లి కాదు, నువ్వు ఈ గల్లీలాగానే తిరగలేవు చెప్తున్నా నేను, గుర్తుపెట్టుకో. ఖబర్దార్. జై తెలంగాణ.